తన నటన, డాన్స్తో బాలీవుడ్లో ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ను సొంతం చేసుకున్నారు నటుడు గోవిందా. గత కొన్నేళ్లుగా ఆయన సినిమాలకు దూరంగా ఉన్నారు. గోవిందా ఫ్యాన్ ఫాలోయింగ్ను ఉద్దేశించి ఆయన సతీమణి సునీత తాజాగా ఓ పాడ్కాస్ట్లో మాట్లాడారు. ఆయన్ని కలిసేందుకు అభిమానులు ఎన్నో ప్రయత్నాలు చేసేవారని చెప్పారు. కెరీర్ పరంగా ఉన్నత దశలో ఉన్నప్పుడు గోవిందాకు ఎంతో మంది అభిమానులు ఉండేవారని, అతనికి ఉన్న ఫాలోయింగ్ చూసి తాను ఆనందించేదానని ఆమె అన్నారు. ఆయన్ను చూసేందుకు, కలిసేందుకు ఫ్యాన్స్ విచిత్రమైన పనులు చేసేవారని, అలా జరిగిన ఓ సంఘటనను తాను ఎప్పటికీ మర్చిపోలేను అన్నారు. తమకు పెళ్లైన కొత్తలో తమ ఇంటికి ఒక అమ్మాయి వచ్చిందని, ఇంటి పనుల్లో సాయం చేస్తానని చెప్పి పని మనిషిగా చేరిందని చెప్పారు. దాదాపు 20 రోజులు తమతోనే ఉందని, ఆమెకు గిన్నెలు శుభ్రం చేయటమే కాదు కనీసం ఇల్లు క్లీన్ చేయటం కూడా రాదని, షూటింగ్స్ నుంచి ఆలస్యంగా వచ్చే గోవిందాను చూడటం కోసం ఆమె నిద్ర మానుకునేదని అన్నారు. ఆమె రూపురేఖలు, ప్రవర్తన చూస్తే ధనవంతుల అమ్మాయిల్లా అనిపించిందని, ఇదే విషయాన్ని తన అత్తయ్యతో చెప్పానని అన్నారామె. చివరికి ఆమె ఒకరి మంత్రి కుమార్తె అని తెలిసిందని ఆమెను ప్రశ్నించగా కన్నీళ్లు పెట్టుకుని తన భర్తకు తాను వీరాభిమానిని అని చెప్పిందన్నారు. ఆమె ఇంట్లో వాళ్లకు సమాచారం ఇవ్వగా ఆమె తండ్రి 4 ఖరీదైన కార్లతో తమ ఇంటికి వచ్చాడని, ఇందుకు తాము షాక్ అయినట్లు సునీత తెలిపారు. లవ్ 86తో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన గోవిందా ఎన్నో చిత్రాల్లో నటించారు. సినిమాల్లో యాక్ట్ చేస్తున్న సమయంలోనే ఆయన రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. 2009 వరకు కాంగ్రెస్లో కొనసాగారు. రాజకీయాల్లోకి వెళ్లడం వల్ల సినిమాలపై సరైన దృష్టి పెట్టలేకపోయానని గతంలో ఓ ఇంటర్వ్యూలో ఆయన తెలిపారు.